Hello everyone, welcome to my channel Vizianagaram properties. నా పేరు గోపి. సో పద్దెనిమిది వందల S F T east facing three B H K flat సేల్కి వచ్చిందండి. చాలా మంచి ప్రైజు. మీకు చూపిస్తాను ఒకసారి. ఎంట్రన్స్ ఏంటంటే హాల్ ఇది. సో స్టార్టింగ్ ఫస్ట్ బెడ్రూమ్ మీకు చూపిస్తాను. కంప్లీట్గా వుడ్ వర్క్ కూడా అయిపోయింది. ఇదంతా కబోర్డ్ వర్క్స్ కంప్లీట్గా అయిపోయాయి. చాలా బాగుందండి. ఫుల్ వీడియో మెన్షన్ చేస్తాను, చూడొచ్చు ఒకసారి. దేవుడిమల గది, సెకండ్ బెడ్రూమ్ ఇది. కబోర్డ్ వర్క్స్ అయ్యింది. జస్ట్ వన్ ఇయర్ అవుతుంది కన్స్ట్రక్షన్ చేసి. Third bedroom. Price కేవలం ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ అండి. ఫుల్ వీడియో మెన్షన్ చేస్తాను, చూడొచ్చు. లొకేషన్ మనకి జమునాపురం దగ్గరలో వస్తుందండి.